మీలాగే ఇంతకుముందు చాలామంది వచ్చారు, వెళ్ళారు సార్. సేతుపతి అండ్ ఆల్సో అతని మనుషులు చాలా డేంజరస్ సార్. మనం వాళ్ళని ఏం చేయలేం సార్.
సుల్తాన్ వచ్చే టైం అవుతుంది, ఏడ చచ్చారు ఎదవలో. రే దున్నపోతులారా, సుల్తాన్ వస్తున్నాడు రా, స్నానం చేసి తొందరగా రండి రా.
వీళ్ళు డప్పు కొడుతున్నారా, డప్పు కొడుతున్నట్టు నటిస్తున్నారా? ఏం వినిపించవట్లేదు. ఆపండి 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 ఆపండి. ఎర్ర కింకాంగు, వీళ్ళు కొట్టే కొట్టుడు చెవి కస్స లెక్కట్లా, చెవుడు తుప్పదిలిపోయేలా కొట్టమను.